సంచితం, ఒకటి ఆగామి. సంచితము ఆగామి ఎవరైనా తొలగించుకుంటారు. సంచితం అంటే మనం పోగేసుకున్న కర్మ, ఆగామి అంటే రాబోయేది, భవిష్యత్తులో చేయబోయే కర్మలు చేయకుండా తప్పించుకోవచ్చు, ఇదివరకు చేసిన పాపపు ముద్ద తొలగించుకోవచ్చు. కానీ ప్రారబ్ధము అని ఒకటి ఉంటుంది మధ్యలో, మూడోది. ప్రారబ్ధం అంటే ఏమిటనమాట, ఇక మనం వదిలించుకున్నా వదలదు అది. జిడ్డు మసి, కొన్ని జిడ్డులు చేతికి అంటుకుంటే ఎప్పటికి వదులుతాయో వదలవు పట్టాన. అలా వదలక అనుభవించవలసిన కర్మకి ప్రారబ్ధ కర్మ అని పేరు. చిత్రం ఏమిటంటే, అమ్మని భక్తితో ఉపాసిస్తే, అమ్మ కథ వింటే, అమ్మ పరిచర్యలు చేస్తే భయంకరమైన ప్రారబ్ధ కర్మ కూడా స్వల్పముతో పోతుందిట. ప్రారబ్ధ కర్మ వల్ల లక్ష సంవత్సరములు నరకానికి వెళ్ళవలసిన వాడు లక్ష సంవత్సరములకు బదులుగా ఈ అమ్మవారి ఉపాసన వల్ల ఒక్క సంవత్సరం ఊరికి అలా నరకం చూసి అక్కడి నుంచి ఉత్తమ గతులకు వెళ్ళిపోతాడు. అలాంటి వాళ్ళు ఉన్నారండి. ఒక ఆయన ఉన్నాడు, వాడికి పదివేల సంవత్సరములు రౌరవ నరకం వేసేట యమధర్మరాజు గారి శిక్ష. ఇంతలో వాడు అదృష్టం అమ్మవారి ఉపాసన చేసేట. ఒకప్పుడు ఎప్పుడో భూలోకంలో ఉండగా శరత్కాలంలో దసరా కాలంలో అమ్మను ఉపాసన చేశాడు. అప్పుడు నారదుడు వచ్చి, వీడికి పదివేల సంవత్సరములు రౌరవ నరకం వేశావు, కానీ అమ్మవారు ఉపాసన చేశాడు ఒకప్పుడు వీడు, అందువల్ల వీడిని ఏం చేస్తామంటే ఊరికే రౌరవ నరకానికి పంపి అక్కడ చూసి నరకాన్ని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని అన్నట్ట. అంటే నరకం శిక్ష కూడా అనుభవించలేదు, నరకాన్ని అలా ఊరికే పై పైన అలా చూసేట. హాయ్ నరకంలో ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారు, హౌడు యుడు అని పలకరించి అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళిపోయాడు వాడు. ఎంతెందుకు, దేవీ భాగవతాన్ని శ్రద్ధతో జనమేజయుడు విన్నాడు. ఈ జనమేజయుడు ఒకప్పుడు నలుగురు ఋత్విక్కుల్ని నరికి చంపేశాడు ఏదో చిన్న పొరపాటు వల్ల. ఆ పాపం వల్ల ఇతను కూడా నరకానికి పోవాలి. కానీ దేవీ భాగవతం వినడం వల్ల శరీరం విడిచిపెట్టగానే ఆయన మణిద్వీపానికి వెడుతూ దారిలో ఊరికే అలా నరకాన్ని చూసి వెళ్ళిపోయాట, పై పైన తొంగి చూసి వెళ్ళిపోయాట. బ్రహ్మహత్యా పాపం నుంచి కూడా రక్షించి మణిద్వీపానికి పంపించింది దేవీ భాగవత కథ. అందున వ్యాసుడు చెప్పాడు ఆ పురాణం కూడా. మీరు ఎంత అదృష్టవంతులంటే వేదవ్యాసులు వారు స్వయముగా జనమేజయుడికి చెప్పాడు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, నన్నే కాసేపు వ్యాసుడు అనుకోండి, మీరే జనమేజయుడు అనుకోండి, మీకేం పర్వాలేదు. నాకు ఈ కథ మీద అంత నమ్మకం, దానివల్లే చెబుతున్నాను. మా నాన్నగారు చాలాసార్లు చెప్పారు, పరమాచార్యులు వారు చెప్పారు, ఎంతోమంది మహాత్ములు చెప్పారు, ఈ దేవీ భాగవత కథని శ్రద్ధగా వినండి. అదృష్టవశాత్తు లైవ్ ఇస్తున్నారు కనుక యూట్యూబ్లో ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వినండి, మళ్ళీ మళ్ళీ ఇంట్లో కూర్చుని ఇంటర్నెట్లో కూడా వినండి, ఏదో రకంగా వినండి. వింటే దాని ఫలితం మీకు వచ్చి తీరుతుంది. అందులో ముఖ్యంగా నవమ స్కంధంలో ఈ లక్ష్మీదేవి యొక్క స్తోత్రం ఒకటి, సరస్వతి కవచం ఉంటాయి. అటువంటి రోజుల్లో మరింత శ్రద్ధగా రండి, మీ పిల్లల్ని కూడా తీసుకురండి. ఏ టైంలో ఏ స్తోత్రం వస్తుందో తెలియదు, ఆ స్తోత్రాలు వినండి.
నేను చెబుతున్నది వేళాకోళంగా ఆషామాషీగా తీసుకోరు కాబట్టి చెబుతున్నాను, నమ్మకంతో నేను చెబుతున్నాను, నమ్మి వినండి మీరు. ఎందుకంటే అనుభవించి తీరవలసిన ప్రారబ్ధ కర్మ కూడా స్వల్పముగా అనుభవించేలా చేసి అది తొలగించి ముక్తినిచ్చే అపూర్వ మంత్రశాస్త్రం శ్రీమద్దేవి భాగవతం. ఈ పదో అధ్యాయం అంతా అదే చెప్పాడు. ప్రారబ్ధం కర్మ విజ్ఞేయం భోగా తస్య క్షయస్మృత. ప్రారబ్ధమను కర్మ ఉంటుంది, ఆ ప్రారబ్ధ కర్మ పుణ్యమైతే భోగముల ద్వారా పోతుంది, పాపమైతే శిక్షల ద్వారా పోతుంది. కానీ అమ్మవారి కథ వింటే అసలు పుణ్యము పాపము అనే తేడా లేకుండా, అనుభవించడం అనే సమస్య లేకుండా అమ్మ దర్శనమునకు వెళ్ళవచ్చు. ఇంతకంటే సులభముగా మన్ని రక్షించే మార్గం మరొకటి లేదని వ్యాసుడు పదే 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 నొక్కి చెప్పాడు. కొంతమంది అప్పుడప్పుడు శిష్యులు నా దగ్గరకు వచ్చి ఆవేదన వెలిబుచ్చేవారు, అయ్యో మేము తెలియక ఎన్నో దోషాలు చేసామండి. అలాంటి వాళ్ళకి భయపడవలసిన అవసరం లేకుండా పశ్చాత్తాపడ్డారు గనక, ఇంకెప్పుడు చెయ్యమన్నారు గనక వాళ్ళకు ఒక సులభోపాయాన్ని వేదవ్యాసులు వారు అందించారు. ఆ సులభోపాయమే ఈ దేవి భాగవతం. ఇది గనక శ్రద్ధతో వింటే ఖచ్చితంగా బయటకు వస్తాడు కష్టంలోంచి. కర్మణో గహనాగతి, కర్మ యొక్క గతి ఎటువంటిదో ఎవరూ చెప్పలేరు. అటువంటి గతిని తొలగించే శక్తి ఈ దేవీ భాగవతమునకున్నది అనగానే.